సో అందరికీ hi, welcome to U V K gaming. So Bgmi లో నిన్న నుంచి అనుకుంటా ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం అయితే అవుతుంది అన్నమాట. సో ఆ ప్రాబ్లం ఏంటిదంటే, సో గేమ్ ఓపెన్ చేయగానే గేమ్ అయితే ఓపెన్ అవుతుంది, ప్లస్ మళ్ళీ ఒకసారి గేమ్ అనేది లోడ్ అవుతుంది అన్నమాట. Two Times Loading అనేది అవుతుంది అన్నమాట. Two Times Loading Screen అయితే వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు చూడండి, నేను గేమ్ అయితే ఓపెన్ చేస్తున్నా. సో గేమ్ ఓపెన్ చేసిన, సో గేమ్ అయితే ఓపెన్ అయింది. నాకు నెట్ బాగానే ఉన్నది, అయినా లోడింగ్ పడుతుంది చూడండి. సో Loading Screen అనేది టూ టైమ్స్ వస్తుంది. ఇప్పుడు ఓపెన్ అయింది కదా, మళ్ళీ Loading Screen అయ్యి మళ్ళీ ఓపెన్ అవుతుంది. సో ఇట్లా మనకు టూ టైమ్స్ అయితే Loading Screen అయితే వస్తుంది. సో ఈ ప్రాబ్లమ్ని మనం ఎట్లా సాల్వ్ చేయాలంటే, మనం ఏం సాల్వ్ చేయడానికి లేదు ఈ ప్రాబ్లమ్ని. సో ఇది Bgmi side నుంచి చేయాలి. సో Bgmi వాళ్ళు అయితే ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Bgmi official వెబ్సైట్లో మనకి నోటీస్ అయితే ఇచ్చారు. సో వాళ్ళు ఏమని చెప్తారంటే, సో Bgmi లో ఒక ఇష్యూ ఉన్నది, అదేంటంటే Loading Screen అనేది టూ టైమ్స్ లోడ్ అవుతుంది లాబీకి పోగానే. సో ఈ ఇష్యూ అనేది మేము ఫి తొందరలో ఫిక్స్ చేస్తాము. సో ఒక ప్యాచ్ నోట్ ఇచ్చి ఆ ప్యాచ్ నోట్లో మేము ఈ ఇష్యూ అనేది ఫిక్స్ చేస్తామని చెప్పి చెప్తారు. సో ఏం ఇష్యూ ఫిక్స్ చేస్తారో ఏం కథనో, సో ఒక ఇష్యూని ఫిక్స్ చేస్తారు, ఇంకో ఇష్యూని తీసుకొచ్చి పెడతారు అన్నమాట Bgmi వాళ్ళు. సో మాక్సిమం రేపు సోమవారం కదా, సో సోమవారం సాయంత్రం వరకు మనకి ఈ ఇష్యూ అనేది ఫిక్స్ చేస్తారు. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. సో మీరైతే ఏం టెన్షన్ పడకండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లీక్ అయితే వచ్చిందన్నమాట. అదేంటంటే మనకు త్రీ పాయింట్ ఎయిట్ అప్డేట్లో, అంటే నెక్స్ట్ అప్డేట్లో మనకు Train అనేది యాడ్ కాబోతుందట. సో ఆ లీక్ అయితే వచ్చింది. సో Train అనేది మనకు ఇట్లా ఉంటుంది అట, ఇక్కడ మీరు చూస్తారు కదా స్క్రీన్ పైన. సో Train అనేది ఇట్లా ఉండబోతుంది. అండ్ ఇది ఫుల్ లీక్ కాదు. సో ఫుల్ లీక్ వచ్చినప్పుడు నేను ఇంకో సపరేట్ వీడియో చేస్తాను. సో ఆ వీడియోని మిస్ కాదంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. So thank you so much for watching. Bye bye.